అందరికీ నమస్కారం. నా పేరు నందిని. Gurukrupa Vocational జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ MPHW చదువుతున్నాను. నేడు ప్రపంచ అలర్జీ దినోత్సవం జరుపుకుంటున్నాము. భారతదేశంలో అలర్జీ వ్యాధి కొన్ని సంవత్సరాలుగా అకస్మాత్తుగా పెరిగింది. ముఖ్యంగా దీనిలో 22% మంది యుక్త వయస్సు మరియు 9.8% పెద్దవారు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. అలర్జీ వ్యాధి లక్షణాలు: ముక్కు కారడం, దురద, కళ్ళు ఎర్రబడటం, దగ్గు, తుమ్ములు, చెవి దురద. అలర్జీ వ్యాధి ముఖ్య కారకాలు. అలర్జీ కారకాలు ముఖ్యంగా రెండు కారకాలుగా సంక్రమిస్తాయి. బాహ్య అలర్జీ కారకాలు చెట్ల పుప్పొడి రేణువుల ద్వారా, గడ్డి మొక్కల ద్వారా, కలుపు మొక్కల ద్వారా. అంతర అలర్జీ కారకాలు దురద, పెంపుడు జంతువుల చుండ్రు ద్వారా, ధాన్యపు గింజల్లోని దుమ్ము ద్వారా. కావున ఈ అలర్జీ కారకాలకు దూరంగా ఉండాలి. ఈ విషయాన్ని సమాజంలో ఉన్న అందరికీ తెలియజేయాలి. ధన్యవాదాలు.